హనుమంతుడు సూర్యుని దగ్గర విద్య నేర్చుకోవాలనుకుంటాడు. వెంటనే వెళ్ళి సూర్యనారాయణునికి నమస్కరించి విద్యలు నేర్పమని వినయంగా అడిగాడు. అందుకాయన నేను ఒకచోట కూర్చొని పాఠం చెప్పలేను అని అంటాడు. ఎందుకంటే ఒకే చోట కూర్చుంటే లోకానికి ఇబ్బంది. ఉదయాన్నే బయలుదేరుతాడు, అదే వేగంతో వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోవడం అంటే ఏ విజయవాడనో వెళ్ళి రావడం కాదు, బ్రహ్మాండాన్ని చుట్టి వస్తాడు. అంత వేగంతో వెళ్తున్నవాడు చెబుతున్న మాటలు వినడం చాలా కష్టం కదా. పైగా ఎప్పుడూ ఒకేలా ఉండడు. ఉదయం బయలుదేరినప్పుడు దగ్గరగా వెళ్ళి వినవచ్చు, మధ్యాహ్నం సాయంకాలాన్ని అలా కుదరదు. సో మార్తండేయుడై ఉంటాడు, భరించడం కష్టం. సాధారణంగా ఎదురుగా కూర్చొని ముఖం కనబడేటట్లు ఉండి చెప్తుంటే మాటలు పట్టుకోవడం తేలిక. కానీ ఇక్కడిలా కుదరదు. అలాగని గురువుగారి పక్కన పరిగెడుతూ నేర్చుకుందామంటే రెండు చెవులతో స్పష్టంగా వినడం కుదరదు. గురువుగారికి పృష్ఠభాగం చూపకూడదనే వినయం వల్ల ముందుండడానికి వీల్లేదు. ఇక ఏమిటి మార్గం? గురువుగారి ఎదురుగా నిలబడి వెనుకకు పరిగెడుతూ, అది సూర్యునితో సమానంగా ఒక్క మాట విడిచిపెట్టకుండా నాలుగు వేదాలు, తొమ్మిది వ్యాకరణాలు నేర్చుకుంటాడు. ఇది హనుమ వైభవం. అలా నేర్చుకోగలిగాడంటే ఆయనకు ఎంత శ్రద్ధ భక్తి ఉన్నాయో ఆలోచించండి. లోకంలో ఎన్నో అవతారాలున్నాయి. హనుమ అవతారం మాత్రమే అంత విశిష్టం పొందడానికి కారణం అత్యంత శ్రమ కూర్చి గురువు గారి దగ్గర పాఠాలు నేర్చుకోవడమే. హనుమ జీవితం ఒక్కసారి గమనించండి. ఆయన పుట్టి పుట్టగానే సూర్యుని చూసి పండనుకొని ఆకాశం ఎగిరిపోయాడు. ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే ఎడమ దవడ విరిగి అక్కడి నుండి కింద పడ్డాడు. ఆ తరువాత దేవతలందరూ వచ్చి ఎన్నో శక్తులు ధారపోశారు. అన్ని శక్తులు పొందిన హనుమ తన జీవితంలో ఓ గంట విశ్రాంతి తీసుకున్నట్లు మీరు ఎప్పుడైనా విన్నారా? లోకంలో ఎవరూ ఎప్పుడూ చేయని, సాహసించని కార్యాలను ఆయన ఒక్కడే సంకల్పించాడు. నూరు యోజనాల సముద్రాన్ని ఎవరు దాటగలరు? అటువంటిది దాటడమే కాకుండా తానొక్కడే రామభక్తుడిగా ఉండి చుట్టూ రాక్షసులున్న నిర్భయంగా రావణాసురునితో మాట్లాడి అంతే వేగంతో తిరిగి వస్తాడు. అంతటి బలవంతుడు, శక్తివంతుడు, అంతటి పండితుడు, వ్యాకరణవేత్త తన గురించి చేసుకున్న పని ఒకదాన్ని గురించి చెప్పగలరా? ఎన్ని గ్రంథాలు వెతికినా ఒక్కటి కనిపించదు.
కార్యదీక్షపరుడు అలా ఉండాలి. జై హనుమాన్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మరెన్నో వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching. Bye bye.